నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. కందిపప్పుపై కొనుగోలుదారుల శీతకన్ను. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ లెమన్ కందులు ప్రతి టన్ను 827 CNF ప్రతిపాదించినందున ముంబైలో లెమన్ కందులు 6,950, మట్వారా 6,700, మొజాంబిక్ గజ్జర్ కందులు 6,800, చెన్నైలో లెమన్ కందులు 6,975 నుండి 7,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్పాదక కేంద్రాల వద్ద సమృద్ధి సరఫరా. రాబోయే సీజన్ కోసం సానుకూల వాతావరణం నెలకొనగలదని ప్రైవేటు ఏజెన్సీ అయిన సైమేట్ వాతావరణ శాఖ సూచన. ఉత్పాదకులకు లభిస్తున్న లాభసాటి ధరలు, రాబోయే ఖరీఫ్ సీజన్ సేద్యం భారీగా విస్తరించే అంచనాతో స్టాకిస్టులు పరిమితంగా కొనుగోలు చేస్తున్నారు. తద్వారా ధరలకు స్థిరత్వం చేకూరుతున్నది. మహారాష్ట్ర కందులు కట్నీ డెలివరీ 7,600 నుండి 7,700, రాయపూర్ డెలివరీ 7,800 నుండి 7,900, కర్ణాటక ఎర్రకందులు విరుద్నగర్, ట్యూటికోరిన్ డెలివరీ 7,700, తెల్ల కందులు 8,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు 35 వాహనాల సరుకు రాబడిపై మారుతి కందులు 6,500 నుండి 6,950, గులాబీ కందులు 6,500 నుండి 7,350, అకోలాలో 7,000 బస్తాలు 7,525, హింగన్ ఘాట్లో 6,500 నుండి 7,480, నాగ్పూర్లో 7,650 మరియు కర్ణాటకలోని గుల్బర్గా, రాయచూర్, గదగ్, తాలికోట, బాల్కీ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో 7,000 నుండి 7,600, గుజరాత్లోని దాహోద్లో ఎర్రకందులు 5,400 నుండి 5,700, రాజ్కోట్లో నాణ్యమైన సరుకు 7,000 నుండి 7,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మంలో కందులు 7,000, పప్పు సార్టెక్స్ 9,800 నుండి 9,900, ఆంధ్రప్రదేశ్లోని వినుకొండలో కందులు 7,150, పప్పు స్టార్టెక్స్ 9,950, మాచర్ల కందులు 7,200, పప్పు సార్టెక్స్ పాలిష్ సరుకు 9,700, ఎండు సరుకు 9,900. నాగ్పూర్లో పప్పు మేలిమి రకం 11,400 నుండి 11,500, సవానంబర్ పప్పు 10,600 నుండి 10,700, అకోలాలో పప్పు మేలిమి రకం 10,600 నుండి 11,600, సవానంబర్ పప్పు 9,400 నుండి 10,100, బెంగళూరు కోసం 10,500 నుండి 11,100, నాన్ స్టార్టెక్స్ 10,000, మహారాష్ట్ర సరుకు 10,800 నుండి 11,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.